అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో చాలా ప్రత్యేకమైనది. దీపావళి అంటే టపాసులు, కొత్త బట్టలు, పిండి వంటలు గుర్తుకొస్తాయి. కానీ ఈ పండుగ వెనుక ఉన్న అసలు కథ, చరిత్ర చాలామందికి తెలియదు. ముఖ్యంగా నరకాసుర వధ వెనుక ఉన్న నిజం ఏమిటి? నరకాసురుడు ఎలా జన్మించాడు, ఎలా మరణించాడు? ఇన్ని రోజులు మీరు విన్న ఈ కథలో నిజమెంత? అంతేకాదు, దీపాలు వెలిగించడంలో ఉన్న ప్రత్యేకత ఏమిటి? చరిత్రలో దీపాలకు సంబంధించిన కొన్ని అద్భుతమైన ఆసక్తికరమైన విషయాలు ఏంటి అనే విషయాలను ఈరోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సరే, మరి ఇంకెందుకు ఆలస్యం? Welcome to MAK facts. పురాణాల ప్రకారం దితి మరియు కశ్యప ప్రజాపతుల పుత్రులు హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు. ఒకానొక సందర్భంలో హిరణ్యాక్షుడు భూగోళాన్ని తీసుకొని సముద్ర గర్భంలో దాచిపెట్టాడు. దీంతో భూమిని పైకి తెచ్చేందుకు శ్రీ మహావిష్ణువు శ్వేతవరాహ అవతారాన్ని ధరించి తన వజ్రంతో సమానమైన కోరలతో హిరణ్యాక్షుణ్ణి అంతమొందించి భూమిని పైకి తీసుకువస్తాడు. వరాహస్వామి దేవేరి అయిన భూదేవికి ఆ సమయంలో ఒక పుత్రుడు జన్మిస్తాడు. నిషిద్ధ కాలమైన సంధ్యా సమయంలో కలవడం వలన కలిగిన పుత్రుడు కాబట్టి ఇతనిలో అసుర లక్షణాలు వచ్చాయని విష్ణుమూర్తి భూదేవికి వివరిస్తాడు. అతడే నరకాసురుడు. ఈ మాటలకు భూదేవి బాధపడుతుంది. తర్వాత నరకుణ్ణి జనక మహారాజుకు అప్పగించి ధర్మాన్ని పాటించేలా విద్యాబుద్ధులు నేర్పమని కోరుతుంది. జనక మహారాజు పర్యవేక్షణలో పెరిగిన నరకాసురుడు ఎంతో శక్తివంతుడిగా మారాడు. పెరిగి పెద్దవాడైన తరువాత నరకాసురుడు ప్రగ్జ్యోతిషపురము అనే రాజ్యాన్ని స్థాపించి పరిపాలించడం మొదలుపెట్టాడు. మొదట్లో అమ్మవారిని తల్లిలాగా భావిస్తూ చక్కగా పూజ చేసేవాడు. తన రాజ్యంలోని ప్రజలందరినీ చక్కగా పరిపాలించేవాడు. ఆ తర్వాత నరకాసురుడు ద్వాపరయుగంలో తనను తాను అత్యంత బలవంతుడిగా భావించుకుంటూ సకల లోక వాసులను, దేవతలను హింసించడం మొదలుపెట్టాడు. ప్రపంచంలోని ఇతర రాజ్యాల మీద దండయాత్ర చేసి ఆ రాజ్యాలలోని రాజకుమార్తెలందరినీ బలవంతంగా ఎత్తుకొచ్చి తన రాజ్యంలో బంధించి వివాహమాడాలని చూశాడు. ఆ విధంగా ఏకంగా 16,000 మంది రాజకుమార్తెలను బంధించాడు. ఇతడి దుశ్చర్య ఇక్కడితో ఆగలేదు. నరకాసురుడు వరుణుని యొక్క ఛత్రమును అంటే గొడుగును, దేవతల తల్లి అయిన అతిథి కర్ణకుండలాలను అంటే చెవి కమ్మలను, మేరుపర్వతం మీద ఉన్న దేవతా నివాస స్థానమైన మణిశిఖరాలను కూడా దోచుకెళ్లాడు. చివరికి స్వర్గంపై దండయాత్ర చేసి స్వర్గాధిపతి ఇంద్రుణ్ణి తరిమివేసి స్వర్గాన్ని ఆక్రమించాడు. నరకాసురుని చేష్టలు భరించలేక ఇంద్రుడు ద్వారకలో ఉన్న శ్రీకృష్ణుడికి ఈ విషయాన్ని నివేదించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామతో కలిసి నరకాసురుడి రాజధాని అయిన ప్రగ్జ్యోతిష్యపురం వెళ్తాడు. ఆ నగరం చుట్టూ గిరి, జల, అగ్ని, వాయు మరియు శస్త్రదుర్గాలు అనే 5 రకాల రక్షణ కోటలు ఉండేవి. అంతేకాదు, మురాసురుడు అనే 5 తలల రాక్షసుడు ఆ నగరం చుట్టూ 10,000 పాశాలను కట్టి రక్షణగా ఉంచాడు. శ్రీకృష్ణుడు మొదట తన ఆయుధాలైన గద, బాణాలు, చక్రాయుధాలతో ఆ దుర్గాలను, రక్షణ కోటలను నాశనం చేశాడు. ఆ తర్వాత తన ఖడ్గంతో మురాసురుడి పాశాలను ముక్కలు చేసి యుద్ధం చేసి మురాసురుణ్ణి సంహరించాడు. తండ్రి మరణ వార్త విన్న మురాసురుడి కొడుకులు మరియు సేనాధిపతులు కృష్ణుడిపైకి యుద్ధానికి వచ్చినా కృష్ణుడు వారిని కూడా సునాయాసంగా అంతమొందించాడు.
ఇది తెలుసుకున్న నరకాసురుడు మతంతో ఉన్న తన ఏనుగులను తీసుకుని స్వయంగా యుద్ధానికి వచ్చాడు. గరుడ వాహనం మీద సత్యభామతో ఉన్న కృష్ణుడిని చూసి శక్తివంతమైన శతాగ్నిని కృష్ణుడిపైకి ప్రయోగించాడు. శతాగ్ని అంటే 100 మందిని ఒకేసారి చంపే ఆయుధం. ఆ తర్వాత సైనికులందరూ మూకుమ్మడిగా దాడి చేశారు. శ్రీకృష్ణుడు తన బాణాలతో నరకాసురుడి సైన్యాన్ని, అశ్వ గజ దళాలను మొత్తం హతమార్చాడు. ఇక గరుత్మంతుడిపై ప్రయోగించిన తన ఆయుధం వమ్ము కావడంతో నరకాసురుడు ఇంకొక శూలం అందుకొని ప్రయోగించే లోపే శ్రీకృష్ణుడు తన పదునైన చక్రాయుధంతో నరకాసురుడి తలను ఛేదించాడు. సరిగ్గా అశ్వయుజ బహుళ చతుర్దశి నాడు నరకాసురుడు మరణించాడు. నరకాసురుడు మరణించడంతో దేవతలు సంతోషించి పూలవర్షం కురిపించారు. ఆ తర్వాత భూదేవి నరకాసురుడు అపహరించిన కర్ణకుండలాలను, వరుణుని ఛత్రాన్ని, మణిశిఖరాన్ని, వైజయంతిమాలను శ్రీకృష్ణుడికి సమర్పించింది. నరకాసురుడు మరణించిన తర్వాత ప్రజలు తమ కష్టాలు తొలగిపోయాయని సంతోషించారు. ఈ చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా అంటే అమావాస్య రోజు సకల లోక వాసులు దీపాలు వెలిగించి సంబరాలు జరుపుకున్నారు. అప్పటి నుంచి ఈ పండుగను దీపావళిగా జరుపుకోవటం ఆచారమైంది. మరి నరకాసురుణ్ణి ఎవరు చంపారు? సత్యభామ చంపిందా? చాలామంది నరకాసురుణ్ణి చంపింది సత్యభామ అని చెప్తారు. కానీ వ్యాస భాగవతంలో కానీ పోతన భాగవతంలో కానీ ఎక్కడా సత్యభామ స్వయంగా చంపినట్లు చెప్పలేదు. సత్యభామ సహితంగా ఉన్న శ్రీకృష్ణుడే నరకాసురుణ్ణి చంపినట్లు ఉంది. అయితే పోతన భాగవతంలో మాత్రం సత్యభామ కృష్ణుడు రథంపై ఉండి యుద్ధంలో పాలు పంచుకున్నట్లు, నరకాసురుని సైన్యంతో యుద్ధం చేసినట్లు ఉంది. అంటే నరకాసురుడి సంహారంలో సత్యభామ క్రియాశీలకంగా పాల్గొంది. పిల్లలు పెడదోవ పట్టినప్పుడు తల్లిదండ్రులు వారిని శిక్షించి మార్చడానికి ప్రయత్నించాలని ఈ నరకాసుర వధ వృత్తాంతాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. మనం దీపావళి నాడు దీపాలు వెలిగిస్తాం. వెలుగు అంటే జ్ఞానం. మరి ఈ దీపాలకు సంబంధించిన కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశంలో మొట్టమొదటి దీపానికి సంబంధించిన సాక్ష్యాలు సామాన్య శకానికి ముందు 3000 సంవత్సరాల నాటి సింధులోయ నాగరికత కాలం నాటిగా గుర్తించబడ్డాయి. అప్పట్లోనే మట్టి ప్రమిదలను ఉపయోగించారు. ఆయుర్వేదం ప్రకారం ఆవు నెయ్యితో దీపం వెలిగించడం వల్ల గాలిలోని హానికరమైన సూక్ష్మజీవులు నశించి పర్యావరణం శుద్ధి అవుతుంది. హిందూ సంస్కృతిలో దీపం యొక్క వెలుగు దివ్యమైన ఆత్మకు లేదా పరమాత్మకు ప్రతీక. అందుకే ప్రతి శుభకార్యానికి ముందు దీపారాధన చేస్తారు. శివుడి యొక్క 12 జ్యోతిర్లింగాలను అగ్నిస్తంభాలుగా భావిస్తారు. అంటే శివారాధనలో కూడా కాంతికి దీపానికి ఉన్న గొప్ప ప్రాముఖ్యత తెలుస్తుంది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు. జై హింద్.